హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో చిట్టి ముత్యాల బియ్యంతో చికెన్ పలావ్ చేయబోతున్నాం. ఈ పలావ్ని భీమవరం సైడు raju gari kodi pulav అని అంటారు. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బౌల్లోకి మూడు గ్లాసులు బియ్యం తీసుకుందాం. ఇలా తీసుకున్న బియ్యం కొలతల్లో చెప్పాలంటే ఏడు వందల యాభై గ్రాములు ఉంటాయి. ఇలా తీసుకున్న బియ్యంలో నీళ్లు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని మరలా నీళ్లు పోసి మూత పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు ఒక జార్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నానబెట్టుకున్న రెండు స్పూన్లు గసగసాలు అందులో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక వంద గ్రాములు నూనె వేసి ఈ ప్లేట్లో చూపిస్తున్న మసాలా దినుసులన్నీ వేసి కాసేపు వేయించాలి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి కాసేపు వేయించాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా చేసుకున్న ఉల్లిపాయలు, గసగసాలు పేస్ట్ వేసి వేయించాలి. అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు వేయించాలి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఏడు వందల యాభై గ్రాములు చికెన్ వేసి ఇలా చక్కగా కలుపుతూ రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి కలిపి అందులో అర స్పూను పసుపు, రుచికి సరిపడ కారం, రుచికి సరిపడ ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను చికెన్ మసాలా, సన్నగా తరిగిన గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసి ఇవన్నీ కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇలా పెద్ద పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేయాలి. మామూలుగా అయితే ఈ పలావ్కి చిన్న ఉల్లిపాయల్ని వాడతారు. అవి అందుబాటులో లేకపోవటం వల్ల పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసి వేశాను. ఈ విధంగా చక్కగా మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఎసరికి నీళ్లు పోయాలి. ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర చొప్పున నాలుగున్నర గ్లాసులు నీళ్లు పోయాలి. ఇలా నీళ్లు పోసుకొని మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి కాసేపు మరగనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేయాలి. ఇలా బియ్యం మొత్తం వేసిన తర్వాత ఇలా మొత్తం కలిసేలా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి మొత్తం ఒకసారి ఇలా కలిపి మరలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచి దింపేసేయాలి. అంతే, ఎంతో రుచికరమైన వేడివేడి raju gari kodi pulav ready. So మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.